హాయ్ అండి, this is Lakshmi. నేను చాలా రోజులకి ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కరివేపాకు చెట్టు చూడగానే నేను పౌడర్ చేయాలనిపించింది. మనం మామూలుగా కూరల్లో కరివేపాకు వస్తే తీసి పారేస్తాం కదా, ఇలా పౌడర్గా కానీ కారపొడిగా కానీ చేసుకుని రైస్లో వేసుకుంటే అనేక లాభాలు ఉన్నాయి. వాటి వల్ల వచ్చే కొన్ని ఉపయోగాలు కూడా ఇప్పుడు చెప్పేస్తాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉంటారు చాలామంది, కానీ ఒకసారి చూడండి. కరివేపాకు రక్తంలో విడుదలయ్యే గ్లూకోజ్ మొత్తాన్ని నియంత్రించడంతో సహాయపడుతుంది. తద్వారా డయాబెటీస్ నియంత్రించవచ్చు. ప్రోటీన్లు మరియు బీటా కెరోటిన్ పుష్కలంగా ఉన్న కరివేపాకు జుట్టు ఆరోగ్యానికి అద్భుతమైంది. ఇది జుట్టు రాలడాన్ని తగ్గించడానికి, పెరుగుదలను ప్రోత్సహించడానికి మరియు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కరివేపాకులోని విటమిన్లు మరియు యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి మేలు చేస్తాయి. ఇవి మొటిమలు, మచ్చలు మరియు చక్కటి గీతలను తగ్గించడంలో సహాయపడతాయి. చర్మం యవ్వనంగా మరియు ప్రకాశవంతంగా మెరుస్తుంది. కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది ఈ కరివేపాకు. కరివేపాకులోని విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి కీలకం. ఇది పొడి కళ్ళు, రాత్రి అంధత్వం మరియు మచ్చల క్షీణత వంటి దృష్టి సంబంధిత సమస్యలు నివారించడంలో సహాయపడుతుంది. కరివేపాకు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా లుకేమియా మరియు ప్రోస్టేట్ క్యాన్సర్ కేసుల్లో చాలా ఉపయోగపడుతుంది ఈ కరివేపాకు. కరివేపాకులోని సి విటమిన్ రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు శరీరాన్ని అంటువ్యాధుల నుంచి కూడా కాపాడుతుంది. రోజు ఒక స్పూన్ కరివేపాకు పొడిని తినడం వల్ల బరువు తగ్గుతారు. అదే కాక దీనిలో ఉన్న ఫైబర్ కంటెంట్ వల్ల మలబద్ధకం మరియు గ్యాస్, అజీర్ణం వంటి జీర్ణక్రియ సంబంధిత సమస్యలన్నీ తగ్గిస్తుంది. కరివేపాకును తినడం వల్ల కాలేయ రుగ్మతలతో బాధపడుతున్న వారికి ప్రయోజనం ఉంటుంది. కరివేపాకులోని యాంటీ ఆక్సిడెంట్స్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. ఇంకా వాటి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు రక్తం గడ్డకట్టే ప్రమాదాన్ని తగ్గించి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. తద్వారా కొంతవరకు గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. మీరు ఇక ఈ కరివేపాకు డైరెక్ట్గా తీసుకోలేకపోతే ఈ వీడియోలో చూపించినట్లుగా చక్కగా పొడి చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని రోజుకు స్పూన్ చొప్పున తీసుకోవచ్చు. ఈ పొడి 3 మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. కరివేపాకే కదా తీసి పాడేయకుండా మీరు చక్కగా కరివేపాకును వాడండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.